హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పెసరగారెలు చేస్తున్నానండి. పెసరపప్పు నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర. ముందుగా ఇవి మిక్సీలో మిక్సీలో కూడా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తా. మరీ మెత్తగా కాకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి మిక్సీ పట్టుకుందాం. కరివేపాకు, ఆనియన్ మిక్సీ అయితే పట్టుకున్నానండి. రెండు టీ స్పూన్ల జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ సరిపడా సాల్ట్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఈ విధంగా గారెలు, పెసర గారెలు అనేవి ఈ విధంగా వేసుకోవాలి ఆయిల్లో. పెసరగారెలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.